Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం.
నేషనల్ స్టూడెంట్స్ డే సందర్భంగా ఆత్మకూరులో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని సత్రం సెంటర్ నుండి ఆర్టీసీ డిపో సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొని ఏబీవీపీని కీర్తిస్తూ విద్యార్థులకు మద్దతుగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ABVP విద్యార్థి సంఘం నేతలు అవినాష్ రెడ్డి, సుకుమార్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది.
అందరికీ నమస్తే. నా పేరు అవినాష్ రెడ్డి, ABVP ఆత్మకూరు బాగా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జూలై 9 ఏదైతే ఉందో అది నేషనల్ స్టూడెంట్స్ డేగా ప్రకటించడం జరిగింది. దీనికి గల కారణం ఏమంటే 76 సంవత్సరాల క్రితం ఎంతో కొంతమందితో స్టార్ట్ అయిన ABVP ఈరోజు మన నేషనల్ నెంబర్ 1 స్టూడెంట్స్ యూనియన్గా నిలిచింది. దీనికి ఎంతో మంది త్యాగమూర్తులు ఎన్నో త్యాగాలు చేశారు. స్టూడెంట్స్ ఎంతో మంది సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు ఇంకా ఎంతో ఎంతో కృషి చేసి ఇంకా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.